ఒక స్పోర్ట్స్ డ్రామా, ఒక కబడ్డీ ప్లేయర్ కల, ఆ కలను అడ్డుకునే కుల వివక్ష, ఇవన్నీ కలిపితే వచ్చిన సినిమాని బైసన్. విక్రమ్ కొడుకు Dhruv Vikram హీరోగా Mari Selvaraj దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. మరి బైసన్లో నిజంగా అంత పవర్ ఉందా? మనసును కదిలించే కథనం ఉందా? తెలుసుకోవాలంటే ఈ రివ్యూ చివరి వరకు చూడండి. బైసన్ కథ పంతొమ్మిది వందల తొంభై నాటి తమిళనాడు గ్రామీణ ప్రాంతంలో ప్రధానంగా వసతి కిట్టయ్య అలియాస్ Dhruv Vikram అనే యువకుడి చుట్టూ తిరుగుతుంది. కిట్టయ్య అట్టడుగు వర్గానికి చెందిన వ్యక్తి. అతడికి కబడ్డీ అంటే ప్రాణం. జీవితంలో ఒక మంచి కబడ్డీ ప్లేయర్గా ఎదగాలని అతని ఏకైక కల. అయితే అతని తండ్రి Pasupathy సమాజంలో ఉన్న వివక్ష బాధల కారణంగా కబడ్డీని వదిలేయమని పదే పదే చెప్తుంటాడు. అయినప్పటికీ కిట్టయ్య తన కలను వీడడు. కిట్టయ్య జీవించే గ్రామంలో కుల వివక్ష చాలా బలంగా ఉంటుంది. అతని వర్గానికి పక్క గ్రామానికి చెందిన అగ్రవర్గాల వారికి మధ్య తరతరాల నుంచి శత్రుత్వం, ఘర్షణలు ఉంటాయి. కబడ్డీ మైదానంలో కూడా ఈ విభేదాలు స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో ఈ ఘర్షణలు తీవ్రమైన హింసకి దారితీస్తాయి. కబడ్డీ పట్ల కిట్టయ్యకున్న అపారమైన ప్రేమను, అతని ఆటలోని ప్రతిభను చూసి కందస్వామి అలియాస్ Lal అనే అగ్రవర్గానికి చెందిన ఒక నాయకుడు ఆకర్షితుడవుతాడు. కందస్వామి కూడా కబడ్డీని అమితంగా ప్రేమించే వ్యక్తి. కిట్టయ్య ప్రతిభను గుర్తించి తన సొంత కబడ్డీ జట్టులో ఆడే అవకాశం ఇస్తాడు. ఇక్కడ కిట్టయ్యకి రెండు సవాలు ఎదురవుతాయి. మొదటిది కుల వివక్ష. కందస్వామి జట్టులో ఉన్న అగ్రవర్గాల ఆటగాళ్ళు కిట్టయ్యను తక్కువగా చూస్తారు, అతడితో సరిగ్గా మాట్లాడరు. రెండవది తండ్రి కోపం. అగ్రవర్గాల జట్టులో ఆడితే మరింత ప్రమాదంలో పడతావని కిట్టయ్య తండ్రి తీవ్రంగా కోపగించుకుంటాడు. ఈ విభేదాలు, అవమానాలను కిట్టయ్య తట్టుకొని తన ఆటతో అందరినీ మెప్పించి నెమ్మదిగా జట్టులో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంటాడు. కిట్టయ్యకు కేవలం సాధారణ టోర్నమెంట్లు ఆడడం కాదు, జాతీయ స్థాయిలో రాణించాలనే లక్ష్యం ఉంటుంది. అయితే ఒక ముఖ్యమైన టోర్నమెంటు సమయంలో కుల ఘర్షణలు మళ్ళీ తలెత్తుతాయి. ఈ సంఘటనల వల్ల కిట్టయ్య కబడ్డీ కెరీర్ తీవ్ర ప్రమాదంలో పడుతుంది. ఆటను వదిలేసి తిరిగి తన పాత జీవితంలోకి వెళ్ళాలా, లేక అన్ని అవమానాలు, సామాజిక అడ్డంకులు ఎదుర్కొని మళ్ళీ మైదానంలో నిలబడాలా అనే అంతర్మథనంలో కిట్టయ్య ఉంటాడు. చివరికి కిట్టయ్య తన జీవితంలో ఎదురైన కష్టాలను, అవమానాలను తనకు బలంగా మలుచుకుంటాడు. సమాజం తనను తక్కువ చేసినా తన ప్రతిభను ఎవరూ అడ్డుకోలేరని నిరూపించుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను తన లక్ష్యమైన కబడ్డీని వదలక మరింత కష్టపడి ప్రాక్టీస్ చేస్తాడు.
కులం కంటే ఆట గొప్పదని నిరూపించడానికి జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని తన ప్రతిభతో అర్జున అవార్డును సాధించి తన పుట్టిన గ్రామానికి, తన వర్గానికి గౌరవం తీసుకొస్తాడు. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: Dhruv Vikram నటన. కిట్టే పాత్రలో ధ్రువ్ అద్భుతంగా ఒదిగిపోయాడు. కబడ్డీ ప్లేయర్గా అతని ఫిజిక్, బాడీ లాంగ్వేజ్ చాలా బాగుంది. ఆవేశాన్ని, బాధను పలికించిన తీరు ఆకట్టుకుంటుంది. ఇది అతని కెరీర్లోనే ఒక బలమైన performance. Emotional connect and drama. దర్శకుడు Mari Selvaraj సామాజిక అంశాలను, స్పోర్ట్స్ డ్రామాను చాలా సమతుల్యంగా చూపించారు. ఫస్ట్ హాఫ్ ఇంటెన్స్ సన్నివేశాలు, ఇంటర్వెల్ బ్యాంగ్ ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయి. సాంకేతిక విలువలు: ఎజిల్ అరసు కెమెరా పనితనం గ్రామీణ వాతావరణాన్ని, కబడ్డీ సన్నివేశాలను సహజంగా చిత్రీకరించింది. Nivas K Prasanna అందించిన నేపథ్య సంగీతం సినిమాకి చాలా పెద్ద బలం. Pasupathy నటన. తండ్రి పాత్రలో Pasupathy నటన ఎప్పటిలాగే గుర్తుండిపోతుంది. ఈ సినిమాకి మైనస్ పాయింట్స్: స్లో పేస్. కొన్ని చోట్ల కథనం నెమ్మదిగా సాగడం వల్ల సినిమా కాస్త సాగదీసినట్లు అనిపిస్తుంది. అనుపమ పాత్ర. హీరోయిన్ Anupama Parameswaran పాత్రకు పెద్దగా ప్రాధాన్యత లేదు. కేవలం పాటల కోసం అన్నట్లుగా ఉంది. హింస. కొన్ని హింసాత్మక సన్నివేశాలు కాస్త ఎక్కువగా అనిపించవచ్చు. చివరగా బైసన్ అనేది కేవలం కబడ్డీ సినిమా కాదు. ఇది తన కలను నెరవేర్చుకోవడానికి ఒక యువకుడు వ్యవస్థీకృత వివక్షతో చేసిన పోరాటం. స్పోర్ట్స్ డ్రామా, సామాజిక ఇతివృత్తాలు ఇష్టపడే వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. సినిమా కాస్త నెమ్మదిగా ఉన్న Dhruv Vikram పవర్ఫుల్ పర్ఫార్మెన్స్, Pasupathy నటన, ఇంటెన్స్ డ్రామా కోసం ఖచ్చితంగా చూడవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.